బీజేపీ తెలంగాణ నూతన అధ్యక్షుని ఎంపికపై Raja Singh సంచలన కామెంట్స్ చేశారు. త్వరలో తెలంగాణ బీజేపీకి కొత్త అధ్యక్షుడు వస్తారని తెలిపారు Raja Singh. కానీ ఆ అధ్యక్షుణ్ణి ఎవరు డిసైడ్ చేస్తారు? స్టేట్ కమిటీ అధ్యక్షుణ్ణి నియమిస్తే రబ్బర్ స్టాంప్ గా ఉంటారు. బీజేపీ జాతీయ కమిటీ ఎంపిక చేస్తేనే మంచిదన్నారు Raja Singh. గతంలో ఉన్న అధ్యక్షులు గ్రూపులను తయారు చేసి పార్టీకి నష్టం చేశారని తెలిపారు. సీనియర్ నాయకులను పక్కన పెట్టారని ఆరోపించారు. బీజేపీ సీనియర్ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీల్లో ఒకరికి అధ్యక్ష అవకాశం ఇవ్వాలని తెలిపారు Raja Singh. వారికి ఫ్రీ హ్యాండ్ ఇస్తే బీజేపీ తెలంగాణలో బలపడుతుందని తెలిపారు. బీజేపీ తెలంగాణ నూతన అధ్యక్షుని ఎంపికపై Raja Singh సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలో తెలంగాణ బీజేపీకి కొత్త అధ్యక్షుడు రాబోతున్నారని తెలిపారు Raja Singh. కానీ ఆ అధ్యక్షుడిని ఎవరు డిసైడ్ చేస్తారని ప్రశ్నించారు. స్టేట్ కమిటీ అధ్యక్షుడిని నియమిస్తే రబ్బర్ స్టాంప్ గా ఉంటారు. బీజేపీ జాతీయ కమిటీ ఎంపిక చేస్తేనే మంచిదని తెలిపారు Raja Singh. ఇక గతంలో ఉన్న అధ్యక్షులు గ్రూపులు తయారు చేసి పార్టీకి నష్టం చేకూర్చారని తెలిపారు. అలా కాకుండా సీనియర్ నాయకులను పక్కన పెట్టకుండా బీజేపీ సీనియర్ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీల్లో ఒకరికి అధ్యక్ష అవకాశం ఇవ్వాలని కోరారు Raja Singh. వారికి ఫ్రీ హ్యాండ్ ఇస్తే బీజేపీ తెలంగాణలో బలపడుతుందని తెలిపారు. బీజేపీ తెలంగాణ నూతన అధ్యక్షుని ఎంపికపై Raja Singh ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. త్వరలో తెలంగాణ బీజేపీకి కొత్త అధ్యక్షుడు రాబోతున్నారని తెలిపారు Raja Singh. కానీ ఆ అధ్యక్షుడిని ఎవరు డిసైడ్ చేశారు? స్టేట్ కమిటీ అధ్యక్షుడిని నియమిస్తే రబ్బర్ స్టాంప్ గా ఉంటారు. అలా కాకుండా బీజేపీ జాతీయ కమిటీ ఎంపిక చేస్తేనే మంచిది అన్నారు Raja Singh.